హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. చాయ్ తాగే టైంలో అన్నం తింటున్నా. బాగా లేట్ అయింది, ఫుల్ ఆకలి అవుతుంది. అందరు ఎట్లున్నారు? మాది క్యాప్సికమ్, క్యాప్సికమ్ టమాటా. మీరు తింటారా? మంచిగా ఉంది. నిన్న చిక్కుడే వండినా, మంచిగా ఉన్నది. మా ఆయన మొత్తం లేపేసిండు, నాకు కొద్దిగా కూడా ఉంచలే. క్యాప్సికమ్ కుదరకపోయింది అనుకో తినలేము. అది మంచిగా కుక్ అయితేనే మంచిగా ఉంటుంది, లేకపోతే తినలేము. మీరు ఎట్లా అంటారు? ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసి, ఆనియన్స్ ఫ్రై అయినాక క్యాప్సికమ్ ముక్కలేసి, అది ఫ్రై అయినాక టమాటా, అది ఫ్రై అయినాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారపొడి వేసి కలుపుతా. ఒక రెండు నిమిషాలు అట్లా ఉంచుతా. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేస్తా, లేకపోతే లేదు. ఇక ఆయిల్ పోసిన తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, అది కామన్. క్యాప్సికమ్ అంటేనే తినకపోయేదాన్ని అసలు, అన్నీ తింటాను ఇప్పుడు వెజ్. మంచిగా. ఇవాళ మస్తు ఆకలి అవుతుంది. సెల్లు చేతిలో లేక ఈ గోస, అందుకే లేట్ అయింది. నేను ఇందాకే వచ్చిండు, నేను షార్ట్స్ చేసి తింటున్నా. ఇక వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది. బాయ్ అందరికీ.